హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి స్నాక్ ఐటెంతో వచ్చాను. ఉల్లి మిక్చర్ అండి, సూపర్గా ఉంటది. అసలు ఈ వర్షాకాలంలో సూపర్గా ఉంటదండి. వర్షం పడుతుంటే మనం తిన్నామనుకోండి, ఇక అమృతమే, అంత బాగుంటది. ఆలస్యం లేకుండా స్టార్ట్ చేసుకుందాము. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. దీనికైతే అటుకులు ఇంపార్టెంట్ అండి. అటుకులు తీసుకున్నాను, దొడ్డు అటుకులు. మనము పోహా చేస్తాం కదా, తడిపి తాలింపు వేసుకొని ఉప్మా చేస్తాం కదా, అవి తీసుకోవాలండి. పేపర్ అటుకులు కాదు, దొడ్డు అటుకులు తీసుకోవాలి. ఒక కప్ అయితే తీసుకున్నాను. ఆయిల్ పెట్టాను డీప్ ఫ్రైకి సరిపోను. ఆయిల్ వేడైందండి. ఈ అటుకులు నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. వేయగానే ఇలా మంచిగా విప్పుకొని పొంగుతాయండి. కొంచెం ఎక్కువ వేసేసుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయినాయి. ఇట్లా వేయగానే అయిపోతాయండి. నూనె వేడి సరిగ్గా కాలేదనుకోండి, మొత్తం గట్టిగా ఉంటాయి. ఇదైతే టిష్యూ పేపర్ వేసి టిష్యూ పేపర్లోకి తీసుకుంటున్నాను. chudwaa చేసే గరిటెలు కూడా దొరుకుతాయండి ఇలాంటి వాటిలలో వేసి డైరెక్ట్ ఇట్లా నూనెలో పెట్టచ్చు. నూనె మాత్రం హైలోనే పెట్టి చేయాలండి. అంటే ఫ్లేమ్ మాత్రం హైలోనే పెట్టి చేయాలి. నూనె ఎక్కువ వేడి ఉంటేనే ఇలా పొంగుతాయి. సన్నవి మాత్రం ఇట్లా పొంగేయండి, సన్న వాటితో మాత్రం చేయకండి. సాయంత్రం పూట పిల్లలకు స్నాక్స్ గా కూడా సూపర్గా ఉంటాయండి. ఇట్లా డ్రైగా కూడా మనం పల్లీలు కలిపేసి పక్కన పెట్టుకోవచ్చు. పక్కన పెడితే 1 మంత్ అయినా అసలు ఇంత టేస్ట్ చేంజ్ కాకుండా సూపర్గా ఉంటుందండి ఈ chudwaa. కాకపోతే ఇప్పుడైతే మనము వేరే పద్ధతిలో చేసుకుంటున్నాము. ఇలా వేపుకున్న తర్వాత కొన్ని హాఫ్ కప్పు పల్లీలు కూడా మనము ఆయిల్లో వేసి వేపుకోవాలండి. పల్లీలు ఎక్కువ మాడకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో వేంపినప్పుడు మనం తీసిన తర్వాత కూడా అవి వేగుతాయండి. ఆ వేడి అనేది త్వరగా చల్లారదు, అందుకని కొంచెం లైట్గా వేగగానే తీసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ వచ్చే వరకు ఇందులో ఉంచొద్దు. ఇప్పుడు చిట్పట్లాడుతూ పల్లీలు పగులుతూ ఉంటాయండి. ఇక్కడ చూడండి ఎలా పగులుతున్నాయి. ఇలా పగిలినాయంటే రెడీ అయిపోయినట్టే అండి.
స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నా. చూడండి, ఇవన్నీ వేంపుకున్నాం కదా. ఇలా పొట్టు పుట్నాలు దొరుకుతాయి. ఈ పొట్టు తీసేసి పెట్టానండి. నార్మల్ పుట్నాలు కూడా వేసుకోవచ్చు, కానీ అందులో ఈ పొట్టు పుట్నాలు చాలా టేస్టీగా ఉంటాయి. మనం రోజువారీ ఇంట్లో టైం పాస్ కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి. కొన్ని పుట్నాలు వేసుకుందాం. సన్నగా తరిగిన పచ్చిమిర్చి అండి, ఒక్క పచ్చిమిరపకాయ సన్నగా తరిగాను. అదేవిధంగా ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు పెద్ద వేసానండి. ఒక్క టమాటా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అదేవిధంగా గుప్పెడు కొత్తిమీర అండి. ఓకేనా? ఇందులో హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా ఉంటే వేయండి, లేదా స్కిప్ చేయండి. పావు టీ స్పూన్ మిరియాల పొడి అండి. పెప్పర్ పొడి సూపర్గా ఉంటుంది, కొంచెం వేసుకోండి పెప్పర్. ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్. సాల్ట్ మీరు తినేదాన్ని బట్టి, నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. కొంచెము ఉప్పు తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసానండి. కారం కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. దీంట్లో చక్కగా ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండేసేయాలండి. రసం మంచిగా ఉంది. కొంచెం ఒకవేళ రసం తక్కువ ఉందనుకోండి, ఒక ఫుల్ నిమ్మకాయ పడుతుంది. రసం ఎక్కువ ఉంటే ఇలా హాఫ్ చెక్క సరిపోతుందండి. ఇదంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. సూపర్గా ఉంటుందండి అసలు. ఎంత కలర్ఫుల్ ఉంది చూడండి. కొంచెం ఇట్లా నలుపుతూ మిక్స్ చేయాలండి. ఇంతే సింపుల్ evening snack ready. ఎంత సింపుల్గా చేసుకున్నాను చెప్పండి. 10 నిమిషాలలో అయిపోతుందండి, ఓన్లీ 10 మినిట్స్. చూసారా? ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కొంచెం టేస్ట్ చూద్దాం మనం. చేయి కడుక్కొని వస్తాను. దీంట్లో ఉల్లిపాయలు, తర్వాత కొత్తిమీర, టమాటా వేస్తేనే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అమోఘం, చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి తిన్నారంటే ఇక అస్సలే వదిలిపెట్టారు, అంత టేస్టీగా ఉంది. చూడండి ఎంత సింపుల్గా మనం ఇది ప్రిపేర్ చేసుకున్నాము. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రిస్పీగా భలే ఉందండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. కొత్తగా చూసే వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చివరి వరకు చూసినందుకు thank you so much. ఈ స్నాక్ మాత్రం తప్పకుండా ఎంజాయ్ చేయండి. బాయ్ అండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి.